వీకోట మండలం కృష్ణపురం పంచాయతీ మెట్లపల్లికి చెందిన ముగ్గురు యువకులు 3 రోజుల క్రితం చెరువులో ఈతకు వెళ్లి మృతి చెందిన విషయం తెలిసిందే. దీంతో స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మండలం టీడీపీ నాయకులతో కలిసి శనివారం మెట్లపల్లిలో బాధిత కుటుంబీకులను కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా సంఘటన జరిగిన తీరును మృతుల కుటుంబీకులు వివరించి తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఒకే కుటుంబానికి ముగ్గురు చిన్నారుల మృతి తనకు కలిచివేసిందని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. విధిరాతను ఎవరూ తప్పించలేరని, ధైర్యంగా ఉండాలని వారిని ఓదార్చారు. ఈ పరామర్శ కార్యక్రమంలో నాయకులు రంగనాథ్, రాంబాబు, ఈశ్వర్ గౌడ్, ధీరజ్, శబారీష్ తదితరులు పాల్గొన్నారు.
వస్తాను.
నోట్లో పెట్టుకుంటారప్ప, బతికిండే బిడ్డ హాస్పిటల్కి పంపించలేదమ్మా. ఫోటోలు తెచ్చుకోవల్ల నీ ఊపిరింటే బిడ్డ వాళ్ళ మీద కుక్కిరే. ఫోటోలు కట్టండి కానీ నా బిడ్డను బతికించే కొకరు కూడా ముందుకు రాలేదే. హాస్పిటల్కి వేసుకోపోవాలంటే ఒకడు కూడా పండెత్తలేదే. పల్స్ కూడా ఉండి కూడా ఒకడు కూడా ముందరికి రాలేదే. ప్రాణం ఉండే బిడ్డ హాస్పిటల్కి ఎత్తుకోపోయింటే బతికిందే. హాస్పిటల్కి పోతాముంటే ఒకడు కూడా పండెత్తలేదే. బండి మీద పెట్టుకోపోయే.
ఎవరు వద్దు సార్.
సార్, అప్పటి పిల్లోడు ప్రాణంతో ఉంది సార్. నేను చెప్తానే ఉన్నాను సార్, బిడ్డ బాగున్నాడు ఎత్తుకోపోదాం ఏందా ఏందా అని పెరుక్కునేసి సార్. బిడ్డ ప్రాణంతో ఉంది సార్.
లేదు సార్, అప్పటికి సచివాలయం మేడం వచ్చింది సార్, ఆమె డాక్టర్ అమ్మ.
మళ్ళీ డాక్టర్ వచ్చి కూడా చెప్పింది సార్.
ఆమె చూసి అట్లా ఇటు తట్టే ఏమి ఉడుకుంది పని తీసుకోండి అనేది అప్పుడు ఆడే అయిపోయింది
సార్, నేను ఫస్ట్ లో చూసినప్పుడు బిడ్డ కన్నులు తీసి నన్ను చూసి సార్, నేను బాసుకొని గుజ్జు మీద వేసుకుంటే ఎవరో వెనక నేను తీసుకునేసి కళ్ళు పులుకరిచ్చి సార్. మేడం కూడా చూసింది, అడగండి సార్.
సార్. ఆమె అడిగితే తెలిసిపోతుంది.
ఫోటోలు అవసరమా, ప్రాణం అవసరమా సార్? చెప్పండి సార్.
సార్, నా కొడుకు కాలు చేయలేదు సార్, ఒక పింఛని చేసి.
ఫోటో అవసరమా, బిడ్డ ప్రాణం అవసరమా సార్?
వాళ్ళు పోయినారు.
అనుకుంటే ఈసారి ఏడుకుపోయేవాడు.
సార్ అక్కడ సార్ నా బాధ నేను చెప్తాను, నాకేమన్నా సహాయం ఉంటే చేయండి, లేదంటే నా గతి ఇంతే.
నా బిడ్డ ఒకనాడు కూడా అక్కడ పోయేవాడు కాదు.
ఆయన కూడా ఫోన్ చేసిన తిరునాళ్ళకి ఏమంటే
ఏ దున్నమ్మా
ఒకనాడు కూడా బస్ స్టాండ్ లేకపోయినాడు కాదు సారు, మెయిన్ రోడ్లోకి.
మొన్న ఏమైందంటే మట్టి తోలినారు సార్, నాకు అవసరం సార్, మట్టి తోలినారు, ఒకే ఎక్కువ లోతులు ఓడేసినారు
అది
ఒకే ఒక బిడ్డ సారు.
సార్, ఎక్కువ లోతులు ఓడేసినారు.
అంటే ఈత రాదా పిల్లలకి?
లోపల చిన్న పిల్లలు సార్,
నేర్చుకునేదానికి
4వ క్లాసు, 9వ క్లాసు, 7వ క్లాసు సార్.
అదే నేర్చుకునేదానికి పోయింటాడు.
ఓయబ్బా.
వాడు ఇంకా ఒక పిల్లోడు పోయినాడు, వాడు ఎట్లా తెప్పించుకొని వచ్చేసినాడు, వచ్చి అన్న
ఆ మట్టి తోలే ఆ పిల్లాడు తప్పించుకొని వచ్చింటే ఒకే ఇంట్లో ముగ్గురు పిల్లలు సార్.
వాడు వచ్చి చెప్పిండేది అందరికి.
వాడు వచ్చినాడు, ప్రయత్నించినాడు, ఆ బాబు కూడా ప్రయత్నించినాడు, ఏదో ప్యాంట్ షర్ట్ ఇప్పి వేసినాడు. చిన్న పిల్లోడు, ఆ పాప ఆ పిల్లోడు కూడా చిన్న పిల్లోడే. ఏం చేసినా నాకు వల్ల అంతే సార్.
నాకు ఒకే ఒక బిడ్డ అప్ప,
గమ్మున ఉండమ్మా.
ముందు పిల్లోడు చనిపోయినాడు
ముందు
4 ఏళ్ళ పిల్లోడు సార్, బాబు అయినాడు, 4 ఏళ్ళ పిల్లోడు డెంగ్యూ జ్వరం వచ్చింది.
ఎంతమంది మీకు పిల్లలు?
అప్పుడు కూడా అమరాన్ని ఇది అమ్మని వచ్చి మెడికల్ కాలేజ్లో బిడ్డని తీయించినాడు. పిల్లోడు చనిపోయినప్పుడు ఆయన నంబర్ ఉంది, కుప్పంలో ఆయన ఉన్నాడు. ఫోన్ చేసినాను, వీళ్ళు 50,000 కట్టమన్నారు సార్. మెడికల్ 50,000 కట్టమన్నారు, మేము కట్టలే, ఫోన్ చెయ్యను. అప్పుడు టక్కని రామని ఫోన్ చేస్తే ఆయన వచ్చి బిడ్డని తీయించినాడు.
ఏనప్పా.